అందరికీ నమస్కారం. రేపు సంకటహర చతుర్థి వినాయకుడికి ఇష్టమైన రోజు కాబట్టి రహస్యంగా దీనిని తాకితే మీ జీవితం మారిపోతుంది. సంకటహర చతుర్థి రోజు ఇది తాగటం వలన మీ ఒంట్లోకి సర్వశక్తులు వస్తాయి. ఇది తాగటం వల్ల సర్వరోగాలు మాయమవుతాయి. వినాయకుడి పటం ముందు వీటిని పెట్టి తాగటం వలన మీకున్న ఆరోగ్య సమస్యలు, మానసిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. మరి రేపు సంకటహర చతుర్థి రోజు ఏం తాగాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవతలందరిలోనూ తొలి పూజ అందుకునేది వినాయకుడు. పూజ, శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాత మిగతా పూజ మొదలు పెడతారు. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజలు రెండు విధములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య వచ్చిన తర్వాత పూర్తి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత చేసే పూజను చతుర్థి రోజు చేసే పూజను సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించేది సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి రోజున వినాయకుని పూజించటం వలన సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడి మొదటి ఆరాధ్య దైవంగా ఉంటాడు. ఈ పండుగ తిథి మే ఇరవై ఏడు ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు ముగుస్తుంది. శుభముహూర్తం మే ఇరవై ఏడున రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకు పండుగను మే ఈ పండుగ రోజు వినాయకుని ఏ విధి విధానంతో ఎలా పూజ చేసుకోవాలో, ఖచ్చితంగా ఏం తాగాలో ఈ వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే సంకటహర చతుర్థి నాడు ఖచ్చితంగా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలని పండితులు చెప్తున్నారు. అసలు ఈ సంకటహర చతుర్థి వ్రత కథ ఏమిటో తెలుసుకుందాం. ఒకానొక నాడు ఇంద్రుడు తన విమానంలో మృగంటి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉండగా బర్సెట్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. ఎందుకంటే గర్సేన్ అనే వ్యక్తి అనేక పాపములు చేసినవాడు. అతని చెడు దృష్టి పడగానే విమానం ఆగిపోయింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన అడుగు అడుగులకు ఆశ్చర్యచిత్తుడైన దేశపు రాజు చంద్రసేనుడు గబగబా బయటకు వచ్చేసి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. అక్కడ ఇంద్రుడిని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించాడు. రాజు ఇంద్రుడితో, మా రాజ్యంలో విమానం ఎందుకు ఆపినారు, కారణం చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఎవరిదో వ్యక్తి దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కూడా కలిసి రాజ్యం అంతా కూడా తిరిగారు, అన్వేషిస్తూ ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరు దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్లడం కనబడింది. సైనికుడు వెంటనే ఎంతో పాపాత్మురాలైన ఈ స్త్రీని ఎందుకు గణేష లోకానికి తీసుకెళ్తున్నారని ప్రశ్నించారు. దానికి గణేష దూత, నిన్నంతా కూడా స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినడం వలన ఆమెకు తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేదాకా ఎవరైనా తన జీవిత కాలంలో ఒక్కసారైనా సరే ఈ వ్రతం చేస్తే వారు గణేశ లోకానికి కానీ సనంద లోకానికి కానీ చేరుకుంటారు. వారు మరణించిన తర్వాత వెంటనే మేము వచ్చి వారి గణేశ లోకానికి తీసుకెళ్తున్నాం. అప్పుడు సైనికుడు గణేశుడితో తను ఎంతో బ్రతిమిలాడాడు, ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. అమ్మ పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేశ దూత అంగీకరించనే లేదు. ఆమె దేహంపై వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావున వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పవచ్చు. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చేత చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది. వినాయకుని భక్తులందరి దృష్టిలోని వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే వెంకటేశ్వర లోకానికి లేదా సనంద లోకానికి వెళ్తారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని గణేశ పురాణంలో చెప్పబడింది. మరి ప్రతి ఒక్కరూ సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి శుభ ఫలితాన్ని పొందండి. హిందూ పురాణాల ప్రకారం పార్వతీ పరమేశ్వరుల పెద్ద కుమారుడే వినాయకుడు.
దేవులందరిలోనూ లంబోదరుడే మొదటి మొదటి పూజలు అందుకుంటాడు. సంకష్టహర చతుర్థి పవిత్రమైన రోజున ఉపవాసం ఉండడం వలన వినాయకుని అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, తమ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిస్తాడని, తాము కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడని చాలా మంది విశ్వాసం. అందుకే ఈ రోజున ఉపవాసం ఉండాలని నమ్ముతూ ఉంటారు. సంకటహర చతుర్థి నాడు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇల్లు మొత్తం గంగాజలంతో చుట్టుకోవాలి, లేదా పసుపు నీటిని ఇల్లంతా చల్లాలి. తర్వాత తలస్నానం చేసి పూజ చేసుకోవాలి. వినాయకుడి విగ్రహం ఉంచి ఆ తర్వాత ఇష్టమైన పసుపు రంగు పూలను అలంకరించుకోవాలి. అలాగే దర్భగడ్డిని సమర్పించాలి. నైవేద్యంగా బూందీ లడ్డు, మోదకాలను నివేదించాలి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించుకోవాలి. సంకటహర వ్రతకథను చదివి ఆరతి ఇవ్వాలి. పూజలో ఏమైనా పొరపాట్లు జరిగి ఉంటే క్షమించమని కోరుతూ గుంజీలు తీయాలి. పూజ అనంతరం ఉపవాసం ఉండాలని కొనేవారు ఉపవాసం నియమాలను పాటించాలి. సాయంత్రం కూడా గణేశుడికి తప్పనిసరిగా పూజ చేసి చంద్ర దర్శనం తర్వాత ఉపవాసం విరమించాలి. ఉపవాసం విరమించిన తర్వాత సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. ఈరోజు పూజ చేసే సమయంలో ఒక గ్లాస్ పాలను వినాయకుడికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే చిన్న బెల్లం ముక్క కొని తెల్ల నువ్వులను వినాయకుడి పటం ముందు ఒక ప్లేట్లో పెట్టి మీకున్న ఆరోగ్య సమస్యల గురించి, మానసిక ఇబ్బందుల గురించి చెప్పుకోవాలి. పచ్చి పాలను కాకుండా మరగబెట్టిన పాలను నైవేద్యంగా పెట్టాలి. ఇక ఆ రోజు సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కొని దీపం వెలిగించుకోవాలి. ఏడు లేదా ఎనిమిది అయిన తర్వాత, అంటే ఆకాశంలో చంద్రుడు కనిపించినప్పుడు వినాయకుడు పటం ముందు పెట్టిన పాలు, బెల్లం, తెల్ల నువ్వులను ఒక ప్లేట్లో పెట్టుకొని ఇంటి పైకి వెళ్ళి ఆ ప్లేట్ను చంద్రకిరణాలు పడే చోట పెట్టుకోవాలి. ఒక ఐదు లేదా పది నిమిషాల తర్వాత పాలలోని తెల్ల నువ్వులు, బెల్లం వేసి బాగా కలిపి తాగాలి. చంద్రకిరణాలు పడిన తాగడం వలన ఒంటికి సర్వశక్తులు వస్తాయి. పనులలో ఉత్సాహంగా పాల్గొంటారు. చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. తద్వారా మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. మనస్సు స్థిమితంగా ఉంటుంది. విద్యార్థులు, ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవాళ్ళు ఇలా సంకటహర చతుర్థి రోజు ఈ పాలను తాగితే చాలా మంచిది. ఆలోచనలు స్థిరంగా ఉంటాయి. ఇతర చెడు అలవాట్లపై మనసు పడకుండా ఉంటుంది. మంచి ఆలోచన శక్తిని కలిగి ఉంటారు. ఇవి మీ ఒంటికి మంచి బలాన్ని ఇస్తాయి. రాత్రిపూట వీటిని తాగటం వలన చాలా ప్రయోజనాలు కలుగుతాయి. సంకటహర చతుర్థి రోజు వీటిని తాగితే వినాయకుడు మీ జ్ఞానాన్ని వృద్ధి చేస్తాడు. మీకు పనులలో ఎలా విజయాలు సాధించాలో తెలియజేస్తాడు. సంకటహర చతుర్థి రోజు మీరు తాగడం వలన మీ జీవితం మారుతుంది. మీ జీవితంలో కొత్త మార్పులు చూస్తారు. ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రతి సంకటహర చతుర్థి రోజు ఇలా పాలను తాగితే మంచి అద్భుతాలను చూస్తారు. మరి ప్రతి ఒక్కరూ రేపు సంకటహర చతుర్థి రోజు వ్రతం ఆచరించి ఇది తాగండి. ఉపవాసం ఉన్నా ఉండకపోయినా ఇది తాగవచ్చు. భక్తి శ్రద్ధలతో వినాయకుని చదువు చంద్రుని పూజించి వీటిని తాగి శుభ ఫలితాలను పొందండి.
గణేశుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు పూజలు చేసినా చేయకపోయినా ఈ ఒక్క మంత్రాన్ని పఠిస్తే సమస్యలన్నీ కూడా తీరి ఆటంకాలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు చేపట్టే పనులలో ఏదైనా ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆ ఆటంకాలన్నీ కూడా తీరి పనులు దిగ్విజయంగా పూర్తవుతూ ఉంటాయి. మరి ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి రోజు ఏ మంత్రాన్ని పఠించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సంకటహర చతుర్థి అనేది ప్రతి నెలలోనూ వచ్చే గణపతి పండగ రోజు. కష్టాలు అనేటివి ప్రతి మనిషికి ఉంటాయి. డబ్బు ఉన్నవారు, లేనివారు, స్త్రీలు, వృద్ధులు, పెద్దలు, పసిపిల్లలు, ఇలా ఎవరి స్థాయికి తగ్గట్టుగా వారికి ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక కష్టం ఉంటూనే ఉంటుంది. ఆ ఇబ్బందుల నుండి, కష్టాల నుండి లేదా కష్టం నుండి బయటపడడానికి మన శక్తియుక్తులు సరిపోనప్పుడు భగవంతుని సాయం అవసరమైనప్పుడు పూజ చేయటం, వ్రతం చేయటం, నోములు చేయడం చేసుకుంటూ ఉంటారు. తద్వారా భగవంతుడి కృప మనకు లభిస్తుందన్న మానసిక సంకల్పంతో, సంతోషంతో మనం మన సమస్యల నుండి సులభంగా బయటపడతాం. ప్రతి నెల ఇలాంటి కష్టాలను పోగొట్టుకోవడం కోసం, మానసిక సంతోషం కోసం విఘ్నాధిపతిని పూజించడానికి ఎంతో ముఖ్యమైన రోజు ఈ సంకష్టహర చతుర్థి. ఇది గణపతికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఈరోజు కుదిరిన వారు వ్రతం చేసుకుంటే మంచిది, సంకటాలన్నీ కూడా పోతాయి. లేదంటే తోచిన విధానంగా గణపతిని పూజించినా కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈరోజు గరికతో, ఎర్రటి మందార పూలతో పూజ చేస్తే గణపతి ఆటంకాలన్నీ కూడా తొలగిస్తాడు. ఈరోజు ఇవేమి చేయలేని వారు ఉదయం ఐదు సార్లు, మధ్యాహ్నం ఐదు సార్లు, రాత్రి చంద్రోదయ సమయంలో ఐదు సార్లు ఓం నమో హేరంబ మమ సంకష్టం నివారాయ నివారాయ అనే మంత్రాన్ని పఠిస్తే మీ సమస్త కోరికలు తీరి మీకు తెలియని అద్భుత శక్తి వస్తుంది. చేసే పనుల్లో విజయాలు మిమ్మల్ని వరిస్తాయి. దీనితో పాటు సాయంత్రం శుచిగా స్నానం చేసి చంద్రోదయ కాలంలో గణపతి ముందు ఒక బెల్లం ముక్క ఉంచి గరికను విఘ్నేశ్వరుడికి సమర్పిస్తే మీ కష్టాలన్నీ కూడా ఆ సంకష్టహర గణపతి తీరుస్తాడు. కాబట్టి మీరు కూడా రేపు సంకష్టహర చతుర్థి రోజు ఈ చిన్న చిన్న పనులను చేసి గణపతి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సంకష్టహర చతుర్థి రోజు ఈ విధంగా చేయండి. ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. వినాయకుని అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. ఆ వినాయకుడికి ఇష్టమైన రోజు రేపు సంకటహర చతుర్థి కాబట్టి ఆయనకు రహస్యంగా ఈ విధంగా మనం తాగినట్లయితే ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటాము. ఓం.